Hello friends, M N cartoon Telugu అభిమాన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు.
అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తాయి దోస్తులు. మీరు ఇంతగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మీరు ఎంతగానో అభిమానిస్తున్న ఇంటింటి రామాయణం సిరీస్ అయితే రెండు వందల పదహారు ఎపిసోడ్కి చేరిపోయాం.
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. వీడియోలో ఏముందనేది మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది, రాజాకు ఏమైంది, ఎక్కడున్నాడు అనేది తెలుస్తుంది. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలకి లైకులు కామెంట్లు వస్తేనే మనం ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి సిరీస్ చేసుకునగలుగుతాం.
మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ అవుతుంది. మన సిరీస్ అయితే కొత్త కొత్త వాళ్ళకి వెళ్ళడానికి ఉంటుంది దోస్తులు. మరి ఈ ఇంటింటి రామాయణం రెండు వందల పదహారు ఎపిసోడ్లో ఏముందో చూడాలని వెయిట్ చేస్తున్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
పోషగాని గురించేమో కాపలా కాసుకొని కూసున్నది సమ్మక్క. ఇటు పోతాడా అటు పోతాడా, వాడిని నిన్నే పట్టుకుందామా అని చూస్తున్నట్టున్నది. ముసలి ప్రేమికులు కదా. ఏమైందే సమ్మక్క, ఈడ కూసున్నావు పరిశాన్లా? దీనికి ఎప్పుడు నేనేం చేసినా దీనికే పట్టింపు. ఏడ కూసుంటే దీనికేమదో, ఏడ వయసు వస్తే దీనికేమదో, నా ఎంటనే పడుతుంది మళ్ళీ. ఏడ కూసున్నావు, ఏం చేస్తున్నావు, అట్లెందుకు కూసున్నావు, పోషగాని గురించి ఎదురు చూస్తున్నావా, ఇవే ఇక మంది పొంచులు కాసుకుంటూనే తిరుగుతుంది లంబడి. ఏం మాట్లాడవేమే సమ్మక్క, ఇంత ప్రేమగా అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా దిక్కు చూపులు చూస్తావేమే? ఏం లేదు, పొద్దుపోక ఇలా కూర్చున్నా, నువ్వు వచ్చినావు కదా దాయిగా, ఆ ఊర్లన్నీ సుద్దులు ఎత్తుకొని వస్తావు కదా, ఇక ముచ్చట పెడదు గందా. ఆ నాకేం పని లేదు, నీవోలే వాని కోసం వీని కోసం ఎదురు చూసుకుంటా కూర్చుంటాను. బుద్ధి లేక నిన్ను అడిగిన చూడు, నీతో ముచ్చట పెట్టే టైం నాకేడున్నది. కొండల కొల్లికి మిరియాల కారం అంటే గిదేనేమో. నా మా నాన్న నేను కూర్చుంటే దీనికేమొచ్చింది, ఈడెందుకు కూర్చున్నావు, పర్షాన్లు ఎందుకు కూర్చున్నావు అంట రాగం తీసుకుంటా గొలవాడుతుంది. మళ్ళా నేను మాట్లాడిచ్చేసరికి నాకేం పని లేదు, నీ సరిగ్గా కూర్చుంటానా అని అనబట్టే ఓడు కూసోమన్నాడు మరి దీన్ని.
సక్కుబాయి ఈరోజు ఒంటరిగా దొరికింది. దీనికి నా మనసులో ఉన్న మాట చెప్పాలి ఎట్లనన్నా చేసి. సక్కు,
ఏమది
I love you Sakku.
ఏమది అవులగానివా?
ఆ నిన్ను I love you అంటున్నా.
ఎంత ధైర్యం రా నీకు, నన్ను అవులదానా అంటావా?
దేవుడా, ఇది ఇలా అర్థం చేసుకుందా? అది కాదు సక్కు, నేను నిన్ను అది మరి
ఆ నన్ను నువ్వు ఏమంటున్నావురా? నాకు చెవులు వినవాడే అనుకుంటున్నావా రా ముసలిగాడిదిగా? ఈ సక్కుబాయి ఏంటి గరంగా తన మీదకి కోపంతో చూస్తుంది? ఏమైందేంటి? ఏమైందే అక్క? వీడు చూడు ముసలోడైండు, ఊరోడంటాను జరా మంచిగా మాట్లాడితే అవులదానవు అంటున్నాడు, నిన్ను నేనేమన్నా చేస్తా అంటున్నాడు.
ఈమె నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నది నర్సావా. నేను ఈమెకు I love you అని చెప్పినా, ఈమెనేమో అవులదానా అంటున్నాడు అంటుంది. జర నువ్వన్నా చెప్పు నర్సావా.
I love you అన్నవా? ఈ మాట నేనెట్లా చెప్పాలనే? నాకు ఈ మాట చెప్పనికి నా తరం కాదే ఓయయ్యా, నాకు సిగ్గై పాడైతుంది. ఈ మాట నా నోటి నుంచి ఎట్లా చెప్పుదు? వాడేదో చెప్తుంటే నువ్వేందే నర్సావా అట్లా నవ్వుతున్నావు? మజాకు కొడుతున్నా అది నీకు నన్ను తిడుతుంటే. నిన్ను అవలదానా అంటలేడే ఓ యక్క, నిన్ను ప్రేమిస్తున్నా అని ఇంగ్లీష్లో I love you అని చెప్తున్నాడు. అవునా, నన్ను ప్రేమిస్తున్నాడా? <laughs> పోషగానికి తెలిస్తే ఏమంటాడో ఏమో చెల్లా, నాకు సిగ్గైతుంది, నేనేం మాట్లాడి ఇప్పుడు పోతున్న ఇంటికి. <laughs> నాకు సిగ్గైతుంది. నీ ప్రేమను అంగీకరించిందేమోనే బాలన్న, నవ్వుకుంటా పోతున్నది. ఓయమ్మో తల్లి, నేను వీళ్ళ ప్రేమను చూడలేకపోతున్నా. ముసల్తనానికి ఏందిది, ఏం ప్రేమలో ఏమో. అదేమో సిగ్గుపడుకుంటా పోవట్టే, తిననేమో నవ్వుకుంటా సిగ్గుపడబట్టే. ఇద్దరి మధ్య అలా నేను చూడలేక చచ్చిపోతున్నా. నేను ఇడికెని పోతారా దేవుడా. నేను లత వాళ్ళ ఇంటికి పోదామని పోతే ఈ దరిద్రం ఎదురైంది నాకు. ఏం దరిద్రమో ఏమో పొద్దుగా లేచి.
సక్కు నన్ను ఇష్టపడుతున్నట్టే నవ్వుకుంటా సిగ్గుపడుకుంటా పోతుంది.
లత లత వంట రూమ్లో ఉన్నట్టున్నది నర్సవా, ఏమది ఇట్లొచ్చినావు? ఈమేంటి కోండ్రాలు తీసుకుంటా మాట్లాడబట్టే? ఏమైంది అక్క అట్లున్నావు కోపంగా? ఏం కావాలి, అయ్యేదంతా కాబట్టే, ఇంకేం కొత్తగా అయ్యేది ఉంది? నిన్ను నేనేమంటే అక్క అంత కోపంగా మాట్లాడుతున్నావు నాతోని? నువ్వు నన్నేమనవసరం లేదు, నీ కొడుకు శ్రీధర్ గాడున్నాడు కదా, నా కొంప ముంచనికనే ఉన్నాడు వాడు. నా కొడుకుని దొలకపోయిండు అయితే ఈ వారకు ఇంటికి లేడు, వారం అవుతున్నది దగ్గర దగ్గర. ఆ ఇంటి జాడనే లేడు నా కొడుకు. నీ కొడుకే కదా తొలకపోయి అడవిలు ఇడిసబెట్టి వచ్చిండు. అయ్యో వాడేమో నాకేం తెలియదమ్మా, నేను ఓలేదు రాజంబడి అంటున్నాడు. ఊరందరేమో ఇట్లా అంటున్నారు, నేను రాకపోతే మళ్ళా ఇదే నిజం అనుకుంటారని ఇందాకొచ్చినానక్క.
నువ్వు అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. నేను నా కొడుకుకు బుద్ధి చెప్తున్నా, అట్లా చెయ్యొద్దు బిడ్డ అని. ఏదో పడని రోజులల్లా అట్లా చేసిందనేమో గాని అమ్మ నాకే పాపం తెలీదు, రాజా పోవడానికి కారణం నేను కాదు అంటున్నాడు. వాడే పోయిండు నరసావా, ఇంకెవరు లేరు వాడెంబడి. వాడు పోయిండు, నా కొడుకు నాన్న వదిలేసి వచ్చిండు. ఇప్పుడు వాడు దొరకకపోవాలే అప్పుడున్నది. నా కోడలు ఇంకో దగ్గరికి పోయి రాజా ఇగో హైదరాబాద్లో ఉన్నాడట అని ముచ్చట చెప్పుట్లా ఊకున్నా, లేకపోతే స్టేషన్కు పోయి వాడి మీద కంప్లైంట్ ఇద్దామనుకున్నా. మేము వారం పది రోజుల నుంచి ఊళ్ళోనే లేమక్క, ఎందుకంటే నా పెద్ద కోడలు డెలివరీ అయింది. డెలివరీ కోసమని హైదరాబాదు హాస్పిటల్కి పోతిమి, ఊళ్ళోనే లేము. ఇక ఊళ్ళో జరిగిన విషయం అంతా నాకు వచ్చినాక తెలిసింది, తెలివంగానే ఇక్కడ వచ్చిన అక్క. ఏమో ఇంకో రెండు మూడు రోజులల్లా విషయం అంతా బయటపడుతుందిలే, ఇక ఎవరినని ఏం లాభం ఉంది. సరే అక్క, రాజా రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకేమన్నా ఏం చేయలే, నా కుటుంబానికి ఏం చేయలే, అందరికీ మంచే చేస్తాడు. మనస్ఫూర్తిగా కోరుకుంటుందంట, మనసులోటి పెట్టుకొని బయట కోటి మాట్లాడే రకం వీళ్ళు. మనస్ఫూర్తిగా కోరుకుంటుందంటే ఎవడు నమ్ముతాడీడా?
అబ్బా ఎంత సుఖంగా ఉందో ఈ తాగుడు ఊగుడు. పెండ్లాం లేదు, పిల్లలు లేరు, ఎవ్వడు లేడు నాకు. సంతోషంగా తాగుతా, తింటా, ఎంజాయ్ చేస్తా. ఈ కొమ్రిగాడు నా పేరు పెట్టుకొని నా ఇజ్జత్ తీస్తున్నాడు ఊళ్ళో. కొమ్రిగాడు కొమ్రిగాడు అంటే నన్నే అనుకుంటున్నారు అందరూ. వీడు ఏం పని చేస్తలేడు, వీనికి తాగుడు తినుడు ఎక్కడికైనా వస్తున్నది అసలు. మందు చూడు, ఆ ముక్కలు చూడు, బొక్కలు చూడు ఎట్లా పెట్టుకున్నాడో. తింటున్నాడు, తాగుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. దొంగ వాడుకో, ఏడికైనా వస్తున్నాయిరా నీకు పైసలు? ఏమే కొమ్రన్న కాక అద్దా, ఓ సుక్క తాగుదువు, ఓ బొక్క నములుదువు. అవురా, నాకు ఓ డౌట్ రా, నువ్వేం పని చేస్తలేవు, తింటున్నావు, తిరుగుతున్నావు, నీకు ఈ తాగుడుకు మందుకు పైసలు ఓడిస్తున్నారా? మనసు ఉంటే మార్గం ఉంటదే, ఎక్కడి నుంచన్నా వస్తాయి. అట్లెట్లొస్తాయిరా? నేను గిర్ని నడిపిస్తున్నా, కూరగాయలు అమ్ముతున్నా, నా తిండికి నాకే సరిపోతలేవు ఒక్కోసారి. నువ్వు అసలు ఏ పని అంటే ఏ పని చేయట్లేదు, నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు అర్థమైతలేదురా. నువ్వు ఎవ్వరికి చెప్పనంటే నీకు ఒక సీక్రెట్ చెప్తానే, నువ్వు ఎవ్వరికి చెప్పనని నాకు ఓ మాట ఇయ్యు. అంటే వీడి మతలాబు ఏదో ఉన్నట్టుంది. ఇప్పుడు పూర్తికి మాటిద్దాం, వీడి సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. ఎవరికి చెప్పను కానీ చెప్పురా ఆ సీక్రెట్ ఏంటో. ఇలా అన్నావు బాగుంది. నేను ఇంత సంతోషంగా ఉండడానికి గల కారణము లతా రాజా. లతా రాజనా? అదేంటి?
అయ్యో అయ్యో అయ్యో, వీడేంటి నిజం చెప్పేస్తున్నాడా ఏంటి వీడు తాగింది అసలు? అదేంటంటే దానికి సీక్రెట్ ఒకటి ఉంది పెద్ద ఆయన. అదేంట్రా ఆగిపోయావు, చెప్పు చెప్పు. నువ్వేంటి శ్రీధర్ బాబు ఇక్కడ? నేను ఇక్కడ కొంచెం పని మీద వెళ్తున్నాను పెద్ద ఆయన. అయ్యో బాబోయ్, ఇంకా కొద్దిసేపు అయితే నా నోటి వెంట నిజం బయటకు వచ్చేది. నన్ను ఈ శ్రీధర్ గాడు సంపి బొందబెట్టేవాడు. వామ్మో, ఇంకా నయమైంది. రోజు ఈతో వెంబడే నడుస్తావా శ్రీధర్ బాబు? ఆహా, ఎప్పుడన్నా కొంచెం ముఖ్యమైన పని ఉంటే ఈ సైడ్ నుంచే వెళ్తాను. ఓ అలాగా, పద మరి, నేను కూడా అటే వెళ్తున్నాను. నీ పని మళ్ళొచ్చినాక చెప్తానురా. నేను అతనితో మాట్లాడుతున్న విషయం అంతా ఈ శ్రీధర్ గాడు ముందే వినేశాడా ఏంటి? అంత కోపంగా ఉన్నాడు. మళ్ళొచ్చిన తర్వాత నీ పని చెప్తానని వెళ్తున్నాడు. వీడితో మళ్ళీ ఏం కంప పెట్టుకున్నాను రా బాబోయ్. వింటే వినంలే, ఏం చేస్తాడు వాడు? ఒక రెండు మాటలు అంటాడు, వెళ్ళిపోతాడు. అంతకుమించి ఇంకేం చేస్తాడు నన్ను వాడు? ఈ రోజుతో అయితే ఈ మందుతో విందు చేసేసుకుందాం.
లత వాళ్ళ ఇంటికి పోతే కానీ లతనే కనబడకపాయే. ఆ కంపు ముఖంది వాళ్ళ అత్త ఎన్ని మాటలు అన్నది, అనవసరంగా పోతే వాళ్ళ ఇంటికి.
జాంపంలో దానమ్మలో జాంపంలో నీ అమ్మలో నిమ్మకాయలో
జామ పండ్లు వచ్చినట్టున్నాయి, కొందాం జరా టైంపాస్కు తింటేనన్నా మైండ్ ఫ్రెష్ అవుతుందేమో.
దానిమ్మలో జాంపంలో నిమ్మకాయలో నిమ్మకాయలో రావాలమ్మా రావాలి, ఫ్రెష్ ఫ్రెష్ నిమ్మకాయలో.
ఓయ్యా అయ్యా, ఒక నిమిషం ఉండు, వస్తున్నా.
దద్దా దానిమ్మలో.
వీడేంది వస్తున్నా అంటే కూడా దా దా అనుకుంటా పోతాడు. వీడు అసలు చెవులు వినబడుతున్నాయా లేదా వీనికి? ఓరే పండ్ల ఆయన ఆగురా, వస్తున్నా. పిలుస్తుంటే అట్లా పోతున్నావు, నీకు చెవులు వినబడుతున్నాయా లేదా?
లేదమ్మా, దానిమ్మలని పిలుస్తున్నా కదా, అందుకే గట్టిగా మాట్లాడుతా నాకు వినబడలేదు.
వీడు ఏం మాట్లాడుతున్నాడు అసలు, ఒక్క ముక్క కూడా అర్థమై సాగలేదు నాకు. అయితే వాయే గాని జామకాయలు ఈ దానిమ్మలు ఎట్లా కిలుస్తున్నావు చెప్పు.
జామకాయలు ముప్పై రూపాయలకు కిలిస్తున్నా, దానమ్మ పళ్ళు యాభై రూపాయలకు కిలిస్తున్నా.
ఏమిరో ఒళ్ళు ఎట్లుందిరా, నీ అమ్మ పండ్లు అంటావురా నన్ను?
దానమ్మ పళ్ళు దానమ్మ పళ్ళు అన్నా.
ఆ మళ్ళీ అట్లనంటావేమ్రా, దానిమ్మ పండ్లు నీ అమ్మ పండ్లు అంటావేంద్రో?
నీ అమ్మ పళ్ళు పది రూపాయలకు రెండు, దానమ్మ పళ్ళు యాభై రూపాయలకు మూడు, జామ పండ్లు ముప్పై రూపాయలకు కేజీ.
ఆగో ఆగో చూస్తున్నారులా మల్లక్క, నర్సక్క, ఎల్లక్క, ఇక చూడే వీడేమో అంటున్నాడే, నీ అమ్మ పళ్ళు అంటున్నాడే, ఇక రండే ఇక రండే.
నీ అమ్మ ప- ప- పళ్ళు ని- ని- నిమ్మకాయలు రెండు ప- పది రూపాయలకు అన్నానమ్మా, ని- ని- నిన్నేమనలేదు.
ఆగో చూసినావు, ఓయమ్మో వీయమ్మో వీడు ఎన్నెన్ని మాటలు అంటున్నాడు, నీ అమ్మ పండ్లు అంటున్నాడు, నీ అమ్మ నిమ్మకాయలు అంటున్నాడు, ఏమో అంటున్నాడే నన్ను. ఆ వీడు పొద్దుగా లేచి ఓన్ ముఖం చూసిన్నో ఏమో, వీడు ఎన్నెన్ని మాటలు అంటున్నాడు చూడు నన్ను. ఏమైందే నర్సా? ఇక చూడే మల్లక్క, నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నాడు ఈ దరిద్ర పోడు, నీ అమ్మ అంటున్నాడు, నీ దానమ్మ అంటున్నాడు, ఆ ఎన్నెన్ని మాటలు అన్నాడు. పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసి కాలబడ్డనో ఏమో. ఇగో నెత్తినొస్తుంది, టైం పాస్ అయితే లేదు. ఇంత పిల్లగాడు వండుకున్నాడు, నిశ్శబ్దంగా కూర్చుందాం ఏదన్నా తినుకుంటా అని పండ్లా అని అరుస్తున్నాడు అని బయటకు వచ్చిన నీ అమ్మ అంటున్నాడు, దానమ్మ అంటున్నాడు, ఏమేమో అంటున్నాడే వీ నోట్ల మన్నుగొట్ట. ఓరి బాబు, దాన్నే నువ్వు దానమ్మ నీ అమ్మ అంటవా? ఎవరనుకుంటున్నావు అది? నర్సావంటే ఈ ఊరికి అందరికీ పెద్ద మనిషి, ఆ ఎవరినొక మాట అనే మనిషి కాదు. నువ్వేంద్రో అట్లాంటి మాటలు అంటున్నావో? నీకు ఊళ్ళకు మళ్ళోసారి రావాలనిపిస్తుందా? ఏమనిపిస్తుందా? పెయ్యి మడమడ అనిపిస్తుందా?
ని- ని- నీ అమ్మ పళ్ళు ని- పది రూపాయలకు డు- డు- రెండన్నా, ద- దానిమ్మలు యాభై రూపాయలకు ము- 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 రెండన్నా, జ- జ- జామ పండ్లు ముప్పై రూపాయలకు కి- కి- కిలో అన్నా. నే- నే- నేనేమన్నా అమ్మా ఆ- ఆమెను?
ఆ వీడికి నత్తిన్నట్టున్నదే నర్సావా, వీడికి సరిగ్గా పలకడం వస్తలేదు, అందుకే వాడు అట్లా మాట్లాడుతున్నాడు. నీకేమో తిట్టినట్టు వినిపిస్తున్నట్టుంది.
ఆ- ఆ- ఆ, అవునమ్మా.
ఓరి నీ నోట్లే మన్నువాడా, నీకు నత్తున్న విషయము నాతోని చెప్పాలి కదరా మరి. నువ్వు అనవసరంగా దెబ్బలు తింటుంటివి నా చేతిలా.
చె- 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 చెప్పేదాకా మీ- మీ- మీరు వి- వింటలేరమ్మా.
చెప్పేదాకా కూడా నువ్వు ఇంటలేవంట నరసావా, అందుకే వాడు చెప్తున్నాడట, నువ్వు వినిపించుకుంటలేవట, భయపడుతున్నాడు. పోనాకడ పాపం. పోకడ నీ దానిమ్మలొద్దు, నీ జామకాయలొద్దు, దరిద్రుడా, మళ్ళోసారి ఎంకలకు రాకపోతున్నాడు. వాడు ఇంత నత్తి పెట్టుకొని ఎట్లా అమ్ముతాడే మల్లక్క, నాకు అర్థం కాదు. ఒకటి అంటే ఒకటి వినబడుతున్నది వీని మొక్కల మన్నువాడ. ఒకటి జామకాయలు దానిమ్మలు అమ్ముతున్నాడు. వాడు జామకాయలు అన్నట్టు లేదు, దానిమ్మలు అంటే దానమ్మ అన్నట్టు, నిమ్మకాయలు అంటే నీ అమ్మ అన్నట్టు వినస్తున్నది. వీడు ఏం వ్యాపారం చేస్తాడో ఏమో, ఏమో ఎంతమందితోని దెబ్బలు తింటాడో ఏమో. వాడు కూటి కోసము ఏదో ఇక నడిపించుకుంటున్నాడు. మనము అనవసరంగా తప్పుగా అర్థం చేసుకుంటాం కదవన్నీ. అయిందా మరి వంట? ఏం కూర చేసినవే మల్లక్క? కూర వంకాయ వండిన చెల్ల, నువ్వేం కూర వండినవు? నేను టమాటా పప్పు వండినా. ఇక మా దగ్గర మలాస మంది ఆయే, ఇక సాయంత్రంకే అవుతుంది, మళ్ళా రాత్రికి ఇంకో కూర వండాలి.
మన్మడు మంచిగున్నాడా మరి? మన్మంతో ఆడుకుంటా ఇక నీకు టైం పాస్ అవుతున్నది, బయటకే వస్తలేవు. ఇక మన్మంతోనే టైం పాస్ అవుతున్నది. జర వన్నడా అని ఇట్లా ఒరుగుదామని ఒరిగిన. ఆ లతల్లింటికి పోయొచ్చి లత నడుచుకొని వస్తామంటాను పోతే వాళ్ళత్త కంపోలే నా ఎంట కలిగింది. ఏమన్నదేమి, నా కొడుకే కారణమంట, శ్రీధర్ గాడే కారణము, ఆడు పోయినందుకు వాడు రాజా రాకపోతే శ్రీధర్ గానే పట్టుకుంటాం మేమా అని అంటున్నదామె. అదేనే మరి ఊళ్ళో అందరు కూడా ఇట్లనే అంటున్నారు, శ్రీధర్ గాంధీ ఏం తప్పున్నదో ఏం లేదో గాని ఇక రాజా ఎంబడి పోయిండు, రాజాను వాడేమో చేసిండు అంటున్నారు. ఇక అంతా భగవంతునికే ఎరక, మనకేం తెలియదు. రాజా ఎన్ని రోజులకున్నా వస్తాడు కదా, వచ్చినప్పుడు శ్రీధర్ గాడే వదలుకోపోయిందా ఇంకెవరన్నా వదలుకోపోయిరా అనేది తెలుస్తుంది. అంతే అంతే చెల్లె, మరి పొయ్యి వస్తా, నువ్వు ఏమదో గట్టిగా అరుస్తున్నావా అని పొయ్యి మీద కూర అట్లనే పెట్టి టూర్కొచ్చిన. సరే సరే మల్లక్క పోయిరా. అత్తయ్య లేచిందా కన్నయ్య? ఆ లేచింది అత్తయ్య, తిందామంటే తిననీయట్లేదు అసలు, కాసేపు ఆడిపిస్తారేమో అని తీసుకొచ్చాను. సరే టీయు టీయు, కన్నయ్యతో నేను ఆడుకుంటాను కదా, నువ్వు తినిపోమ్మా. చిట్టి తండ్రులు లేచినావా నువ్వు? నానమ్మని చూద్దామని లేసావా నువ్వు? బుజ్జి తండ్రులు కన్నయ్య నువ్వు తినిపో అమ్మ. మౌనిక, పిల్లలు అట్లనే చేస్తారు, తల్లి తినేటప్పుడే ఏడుస్తారు. ఆ తల్లికి పిల్ల మీద ఉందా తిండి మీద ఉందా అని చూస్తారు. నువ్వు తినిపో అమ్మ, నేను ఆడిపిస్తా గాని. సరే అత్తయ్య, హరితను కూడా పిలుస్తా, పడుకోనుంది, ఇద్దరం కలిసి తింటాము. ఆ సరే, అది పడుకుంటే అట్లనే వండుకుంటది హరిత, దాన్ని కూడా లేపి తినమని చెప్పు. వాడు శ్రీధర్ గాడు జాడలేడు, జవాబు లేడు, పొద్దుగాల పోయిండు ఇంటికి రానే లేడు. వాడిని మంచిగానే అడగాలి వచ్చినాక, దాన్ని అయితే తినమాను. అలాగే అత్తయ్య. చిట్టి కన్నయ్య పొట్టి కన్నయ్య ఏడవకు ఏడవకు చిన్ని కన్నయ్య. నువ్వేడెత్తుకుంటావు రా బాడుకో, నిన్నే ఇంకొకరు ఎత్తుకోవాలి, నువ్వు వాడిని ఎత్తుకుంటావు. ఆయనతో పడేసినావు అనుకో ఇక చూడు, ఇక నాకు శ్రీకర్ గాంతోని మాటలే పడతీగా. నీలాగే ఉన్నాడు గాని నిన్నే ఒకడు ఎత్తుకోవాలి, నువ్వేడెత్తుకుంటావురా వాణ్ణి? ఎత్తుకోరాదురా దొంగ బాడుకో, నువ్వు మొండి చెయ్యకట్లా, నాతోని తన్నులు తింటావా ఏమి? చెప్పినట్టు తింటావా ఈనవా నువ్వు? పండుగ
మమ్మీ, నేను నానమ్మని ఏమనలేదు, నేను ఒక్కసారి తమ్ముణ్ణి ఎత్తుకుంటా అని అడిగిన మమ్మీ, అంతే ఇవ్వనంటుంది, నువ్వు ఎత్తేస్తావు అంటుంది మమ్మీ.
వాడికి ఎత్తుకోరాదంటే కూడా వినట్లేదు హరిత, ఎత్తేస్తాడేమో అని నా భయము. ఇక వాడొకటే మొండి తలిగిండు, ఎత్తుకుంటా ఎత్తుకుంటా అని దొంగ బాడుకోవు. నీకు ఎత్తుకోవస్తుందా అర లడ్డు? ఆ ఎందుకట్లా మొండి చేస్తున్నావురా? నడు సప్పుడు చేయక లోపలికి, చదువుకుందుపా. చదువు మీద లేదు కానీ ఎప్పటికోటి మొండి శాతలు చేయనికే ఉన్నావు, దొంగ బాడుకోవు. ఇప్పుడు నేను ఇట్లున్నప్పుడే ఇట్లున్నావంటే రేపు నేను డెలివరీ అయినాక ఎన్ని తిప్పలు పెడతావో ఏమో. మా అత్తయ్య అయితే మౌనిక డెలివరీ అయిన నుంచి ఆగుతూనే లేదు. ఇక నన్ను కూడా పట్టించుకుంటలేదు, నా కొడుకును కూడా పట్టించుకుంటలేదు. వాడిని సంకన ఎక్కించుకొని కూర్చొని ఇక సంబరం పడుతుంది, ఇక సంబరం పడుతుంది, మామూలు సంబరం పడతలేదు. రేపు ఇంకా నేను డెలివరీ అయినాక నా పిల్లల్ని ఏం కాంతది ఇది. హరిత ఎత్తుకుంటావా విన్ని? లేదత్తయ్య, నాకు సుద్రాంస్తలేదు, నడుము నొప్పి వస్తుంది బాగా, నేను వెళ్ళి పడుకుంటా. సరే వెళ్ళు మరి, వెళ్ళి రెస్ట్ తీసుకోపో అమ్మా. చిన్ని కన్నయ్యలు ఏం చేస్తున్నావు నువ్వు? దిక్కులు చూసుకుంటూ ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని చూస్తున్నావా కన్నయ్య? నువ్వు ఏం చేస్తున్నావే? నువ్వు ఎవరిని చూస్తున్నావే నువ్వు?
చలి చలి.
కారు ఆపండి, కారు ఆపండి ఒకసారి, ఇక్కడ ఎవరో పడున్నారు కింద.
ఎవరో ఏమో దారిన పోయే దానయ్యనందరినీ కార్లు ఎక్కించుకొని పోదామంటావు. వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళో తెలియదు, ఎందుకే మనకు ఈ తంటంతా.
అబ్బా ఒకసారి ఆపండి, ప్రాణం పోతున్న వ్యక్తిని వదిలేసి ఎలా పోతాము? హలో ఏమండి, ఏమైంది ఇలా పడుకున్నారేంటి రోడ్డు మీద?
హలో ఏమండి అంటే లేస్తాడా? ఫుల్గా తాగి పడినట్టున్నాడు వాడు. సైలెంట్గా పోదాం పదా.
అయ్యో కొంచెం లేపండి చేయబట్టి పైకి.
హలో మిస్టర్, ఏమైంది? నడి రోడ్డు మీద ఇలా తప్పదాయి పంటే ఎలా అయ్యా?
అయ్యో అయినా స్పృహలో లేనట్టున్నాడండి. ఇక్కడ వెళ్తూ వెళ్తూ హాస్పిటల్స్ ఉంటాయి కదా, అక్కడ డాక్టర్కి చూపిద్దామా?
సాయం చేయడానికి కూడా ఒక హద్దు బద్దు ఉంటదే, నువ్వు మాత్రము మితిమీరిపోతున్నావు. సరే పద, నీ మాట ఎప్పుడైనా కాదన్నానా? సాటి మనిషికి సాయం చేస్తానంటే వద్దంటే మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత నన్ను సావగొడతావు. తీసుకెళ్దాం పద.
చూసిరుగా దోస్తులు, ఈరోజు వీడియో ఇదన్నమాట. అయితే రాజకి ఏమవుతుంది, రాజన్ తీసుకెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూడండి. వీడియో అయితే మన సిరీస్ అయితే కొత్త మలుపు తిరగబోతుంది దోస్తులు. మీరు చూసి ఆశ్చర్యపోతారు, కొత్త కథ ఎంట్రీ కాబోతుంది. మీరు చూసి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి దోస్తులు. మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము మంచి మంచి వీడియోలు అయితే తీసుకొస్తాం మీ ముందుకు. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? బాయ్ మరి, టేక్ కేర్.